నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. కర్ణాటకలో ఐపీఎస్ అధికారి డీజీపీ కె రామచంద్రరావుకు సంబంధించిన అసభ్యకరమైన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారాయి. ఆయన అధికారిక కార్యాలయంలో యూనిఫామ్లో ఉన్న సమయంలోనే పలువురు మహిళలతో సన్నిహితంగా ఉన్న దృశ్యాలు బయటపడ్డాయని ఆరోపణలు తీవ్రంగా దుమారం రేపుతున్నాయి. ఈ వ్యవహారంపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయి విచారణకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు డీజీపీ రామచంద్రరావు ఈ ఆరోపణలు ఖండించారు. తన ప్రతిష్టతను దెబ్బతీయడానికి కుట్ర జరుపుతున్నారని తెలిపారు. ఇదే డీజీపీ రామచంద్రరావు గతంలో కూడా వివాదాల్లో చిక్కుకున్నారు. ఆయన కుమార్తె కన్నడ నటి రాన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ కావడానికి అప్పట్లో తీవ్ర రాజకీయ దుమారం చెలరేగింది. ఆ కేసులో ప్రోటోకాల్ దుర్వినియోగంపై అనుమానాలతో రామచంద్రరావుని గవర్నమెంట్ కంపల్సరీ లీవ్ పై పంపింది. విచారణ కమిటీ రిపోర్ట్ తర్వాత ఆగస్టు 2025లో ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చి సివిల్ రైట్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డీజీపీగా మళ్లీ నియమించింది. కాగా గోల్డ్ స్మగ్లింగ్ కేసులో రాన్యారావుకి ఏడాది పాటు జైలు శిక్ష విధించారు. మరి ఇప్పుడు తాజా వీడియోల వ్యవహారం కర్ణాటక రాజకీయ, పోలీస్ వర్గాల్లో మరోసారి సంచలనం సృష్టిస్తుంది. భారత్ యుఏఈ మధ్య ద్వైపాక్షిక బంధం మరింత బలోపేతం కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో యుఏఈ అధ్యక్షుడు షేక్ మొహమ్మద్ బిన్ సోమవారం ఢిల్లీలో భేటీ అయ్యారు. ఈ సందర్భంలో ఇరు దేశాలు కీలక ఒప్పందాలపై సంతకాలు చేశారు. 2032 నాటికి భారత్ యుఏఈ మధ్య వార్షిక వాణిజ్యమని 200 బిలియన్ డాలర్కి, అంటే సుమారు 18 లక్షల కోట్ల రూపాయలకి పెంచుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. పాలం ఎయిర్పోర్ట్లో ప్రోటోకాల్ని పక్కన పెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా మొహమ్మద్ని స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక రక్షణ సహకారం, అంతరిక్ష మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ఒప్పందాలు కుదిరాయి. అలాగే యుఏఈ నుండి ప్రతి ఏడాది భారత్కి 5 లక్షల టన్నుల ఎల్ఎన్జి సరఫరాకు దీర్ఘకాలిక ఒప్పందం జరిగింది. Bollywood star hero Akshay Kumar security car road accident కి గురైంది. ముంబై జూహులో ఆయన నివాస సమీపంలో సోమవారం రాత్రి 9 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరికి గాయాలయ్యాయి. అయితే ప్రమాదం జరిగిన సమయంలో అక్షయ్ కుమార్ ఆ కారులో లేరని పోలీసులు స్పష్టంగా తెలిపారు. ఈ సమాచారం అందిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. గాయపడిన వాళ్ళని వెంటనే హాస్పిటల్ కి తరలించారు. పోలీసుల సమాచారం ప్రకారం ముంబై ఎయిర్పోర్ట్ నుండి అక్షయ్ కుమార్ తన భార్య ట్వింకిల్ ఖన్నాతో కాన్వేలో ఇంటికి వస్తున్నారు. ఈ క్రమంలో వేగంగా వచ్చిన ఒక కార్ ముందు ఆటో రిక్షాని ఢీకొట్టింది. తర్వాత అక్షయ్ కుమార్ ఎస్కార్ట్ కార్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
నోబెల్ శాంతి బహుమతి ఇవ్వలేదని కోపంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాను 8 యుద్ధాలు ఆపినా కూడా నోబెల్ ఇవ్వకపోవడం వల్ల ఇప్పుడు శాంతి గురించి ఆలోచించను అని చెప్పారు. తనకు ఇప్పుడు అమెరికా ప్రయోజనాలే ఎంతో ముఖ్యమని ప్రకటించారు. ఈ విషయం నార్వే ప్రధాని జోనస్ కి ఫోన్లో తెలిపినట్లు సమాచారం. నోబెల్ కమిటీ నిర్ణయం తన దౌత్య విధానాన్ని మార్చిందని ట్రంప్ ప్రకటించారు. అలాగే గ్రీన్లాండ్ విషయం చాలా సీరియస్ గా తీసుకున్న డొనాల్డ్ ట్రంప్ డెన్మార్క్ కి ఆ ద్వీప్పై ఏ హక్కు ఉందని ప్రశ్నించారు. చైనా, రష్యా గ్రీన్లాండ్ మీద కన్నేశాయని, వాటిని డెన్మార్క్ ఎదుర్కోలేదని వ్యాఖ్యానించారు. ప్రపంచ భద్రత కోసమే గ్రీన్లాండ్ ని అమెరికా స్వాధీనంలో తీసుకోవాలని అనుకుంటున్నట్లు తెలిపారు. దీనిపై నార్వే ప్రధాని జోనస్ స్పందించి నోబెల్ శాంతి బహుమతితో మన ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని, అది ఇండిపెండెంట్ నోబెల్ కమిటీ నిర్ణయమని స్పష్టం చేశారు. ట్రంప్ వ్యాఖ్యలు నాటో, యూరోప్తో అమెరికా సంబంధాలకు ముప్పుగా మారొచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ డెలిగేషన్ స్విట్జర్లాండ్లో జ్యూరిచ్ కి చేరింది. జ్యూరిచ్ ఎయిర్పోర్ట్లో తెలంగాణ ప్రవేశులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ బృందంలో revenue, housing, I&PR minister Ponguleti Srinivas Reddy మరియు సీనియర్ ఆఫీషియల్స్ ఉన్నారు. IT industries minister Sridhar Babu ముందుగానే దావోస్ కి చేరుకున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం 2026 మీటింగ్స్ లో పాల్గొనడానికి ఈ డెలిగేషన్ స్విట్జర్లాండ్ కి వెళ్ళింది. మొదటి రోజుల్లోనే చాలా ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ మరియు గ్లోబల్ కంపెనీ టాప్ ఎగ్జిక్యూటివ్స్ తో మీటింగ్స్ ప్లాన్ చేశారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ ని గ్లోబల్ స్టేజ్ మీద ప్రజెంట్ చేయడం ఈ టూర్ ముఖ్య లక్ష్యం. ఇలాంటి తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో NEWSONFACE WhatsApp ఛానల్ని మెన్షన్ చేశాము. వెంటనే NEWS ON FACE WhatsApp ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.